హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇలా స్టేటస్లో కొత్త ఆప్షన్ యాడ్ అయిందని చెప్పేసి నిన్న అందరికీ కూడా నేను చెప్పానండి. సో కొత్త ఆప్షన్లో కింద మీకు స్టేటస్లో కిందకి కనుక వచ్చినట్లయితే వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి ఉంటుందన్నమాట. ఆ వ్యూ డీటెయిల్స్లో కొంతమందికి రేషన్ కార్డులో ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో వాళ్ళ పేర్లు చూపించడం లేదనమాట. కొంతమంది పేర్లు మాత్రమే కింద వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత చూపిస్తూ ఉన్నాయన్నమాట. మరికొంతమందికి అయితే వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత బ్యాంకు డీటెయిల్స్ కూడా చూపించట్లేదన్నమాట. అలాగే ఇంకొంతమందికి అయితే వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత Mpdo Approval అని చెప్పేసి కూడా చూపించట్లేదన్నమాట. సో ఇలా ఎందుకు చూపించట్లేదు ఏంటి అనేదంతా కూడా వీడియోలో డీటెయిల్గా అయితే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, ఇక ఏమాత్రం లేట్ చేయకుండా నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, telangana లో ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కొత్త ఆప్షన్ యాడ్ అయిందండి. సో ఎవరికైనా తెలియకుండా ఉన్నట్లయితే వెంటనే తెలుసుకోండి. మీరు ఇందిరమ్మ ఇలా స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కింద వ్యూ డీటెయిల్స్ అని చెప్పేసి కొత్త ఆప్షన్ యాడ్ చేశారనమాట. ఈ వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ చూపిస్తూ ఉంటుంది. అంతేకాదు, మీరు ఇందిరమ్మ ఇలా సర్వే చేసుకునేటప్పుడు ఫోటో దిగుతారు కదా, ఆ ఫోటో కూడా మీకు వ్యూ డీటెయిల్స్లో చూపిస్తూ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఇందిరమ్మ ఇలా స్టేటస్ని చెక్ చేసుకున్నప్పుడు కొంతమందికి Mpdo Approval అని చెప్పేసి చూపించట్లేదండి. ఎందుకు చూపించట్లేదు అంటే, ఎందుకంటే ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారి యొక్క అప్లికేషన్ అనేది ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడే కింద స్టేటస్లో మనకు Mpdo Approval pending అని చెప్పేసి చూపిస్తూ ఉంటుందండి. ఎంపీడీఓ ఆఫీస్ దాకా వెళ్ళకపోయినట్లయితే అక్కడ ఆప్షన్ చూపించదండి. అందుకే కొంతమందికి Mpdo pending approval అని చెప్పేసి చూపించట్లేదనమాట. సో దీని గురించి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదనమాట. మనకు రెండు మూడు రోజులు ఎవరికైతే Mpdo Approval pending చూపించట్లేదు అటువంటి వారి యొక్క అప్లికేషన్ అన్ని కూడా ఎంపీడీఓ ఆఫీస్కి అయితే వెళ్తాయన్నమాట. సో అలా మీ అప్లికేషన్ ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మాత్రమే మీ యొక్క స్టేటస్లో Mpdo Approval pending అని చెప్పి చూపిస్తూ ఉంటుందన్నమాట. ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళనంత కాలం కూడా అక్కడ ఏమీ కూడా చూపించదండి. సో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా వెయిట్ చేయండి. మరొక రెండు మూడు రోజుల్లో ఎవరికైతే Mpdo Approval pending అని చెప్పేసి చూపించట్లేదు అటువంటి వారందరికీ కూడా చూపిస్తుందండి. ఇకపోతే మనం వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత బ్యాంకు డీటెయిల్స్ కొంతమందికి చూపించట్లేదండి. కొంతమందికి కాదు, చాలా మందికి అయితే చూపించట్లేదు అనమాట. ఎందుకు చూపించట్లేదు అంటే బ్యాంకు డీటెయిల్స్ ఇప్పుడే చూపించవండి. ఎప్పుడైతే మీకు ఇల్లు శాంక్షన్ అవుతుందో అప్పుడు ఆ ముందుగా మాత్రమే డీటెయిల్స్ అన్ని కూడా చూపిస్తాయండి. ఎందుకంటే ప్రభుత్వం ఇటు నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉంది. అటు నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్ ఇల్లు కూడా పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్తూ ఉందండి. సో ఎవరికైతే నిర్మాణంలో ఉన్న డబుల్ బెడ్ ఇల్లు వస్తుందో అటువంటి వారికి ముందుగా ఈ బ్యాంకు డీటెయిల్స్ అన్ని కూడా వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత చూపిస్తాయన్నమాట. సో ఎవరికైతే నిర్మాణం పూర్తయిన డబుల్ బెడ్ ఇల్లు వచ్చినా కూడా బ్యాంకు డీటెయిల్స్ చూపిస్తూ ఉంటాయండి. సో ఇద్దరికి కూడా చూపిస్తూ ఉంటాయి. కాకపోతే కొంచెం టైం అయితే పడుతుందన్నమాట. మనకి ఇంకా డిస్ట్రిబ్యూషన్ డేట్ అనేది దగ్గరికి రాలేదు కదా. ఎప్పుడైతే డబుల్ బెడ్రూమ్ ఇళ్ళ డిస్ట్రిబ్యూషన్ డేట్ అనేది దగ్గర పడిందో అప్పుడు మాత్రమే మీ యొక్క వ్యూ డీటెయిల్స్లో బ్యాంకు డీటెయిల్స్ అన్ని కూడా చూపిస్తాయన్నమాట. సో ఇంతవరకు బాగానే ఉంది. మరి కొంతమందికి వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత కూడా రేషన్ కార్డులు ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో అటువంటి వారి పేర్లు అన్ని కూడా చూపించట్లేదండి. కొంతమంది పేర్లు మాత్రమే చూపిస్తూ ఉన్నాయి. ఇలా ఎందుకు చూపిస్తూ ఉన్నాయి అంటే మీ యొక్క రేషన్ కార్డు అనేది పాత రేషన్ కార్డు ఆధారంగా డీటెయిల్స్ అన్ని కూడా తీసుకోబడ్డాయండి. అందుకే చాలా మందికి మీరు అప్డేట్ చేసుకోక ముందు రేషన్ కార్డులో ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో అటువంటి వారి యొక్క పేర్లు మాత్రమే అందులో చూపిస్తూ ఉంటాయండి. సో కొత్తగా ఎవరైనా సరే రేషన్ కార్డులో మీ యొక్క మెంబర్స్ కనుక యాడ్ అయినట్లయితే వాళ్ళ పేర్లు చూపించవండి. సో తప్పకుండా గుర్తుపెట్టుకోండి. సో మీరు కొత్తగా రేషన్ కార్డుకు అప్లై చేసుకున్నా సరే మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో ప్రస్తుతము వారి యొక్క పేర్లు మాత్రమే చూపిస్తూ ఉంటాయన్నమాట. అలాగే పాత వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారు పాత రేషన్ కార్డులు ఇంతకు ముందు అంటే అప్డేట్ చేయకముందు ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో అటువంటి వారి పేర్లు మాత్రమే చూపిస్తూ ఉంటాయండి. కొత్తగా రేషన్ కార్డులోకి పేరు ఎక్కించుకున్న వారి పేరు అనేది అందులో చూపించదన్నమాట. సో telangana లో చాలా మంది వాళ్ళ యొక్క పేర్లను ఇంతకు ముందే వాళ్ళ కుటుంబంలో ఉన్న రేషన్ కార్డులోకి ఎక్కించుకోవడం జరిగిందనమాట. ఇలా ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులకు వాళ్ళ పేరును ఎక్కించుకున్నారో అటువంటి వారి యొక్క పేరు అనేది కింద వ్యూ డీటెయిల్స్లో చూపించదనమాట. ఎవరైతే ఇంతకు ముందు ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నారో అటువంటి వారి యొక్క డీటెయిల్స్ మాత్రమే అందులో చూపిస్తుందనమాట. సో దీని గురించి మీరు ఎటువంటి కంగారు కూడా పడాల్సిన పని అయితే లేదండి. సో ఆటోమేటిక్గా ఇంతకు ముందు పాత రేషన్ కార్డు ప్రకారం ఎంతమంది అయితే మెంబర్స్ ఉన్నారో ఆ డీటెయిల్స్ను మాత్రమే ప్రస్తుతం ఈ వ్యూ డీటెయిల్స్లో చూపిస్తూ ఉంటుందండి. సో దీని గురించి ఎవరు కూడా కంగారు పడాల్సిన పని అయితే లేదనమాట. దీనివల్ల మీకు ఎటువంటి ఇబ్బంది కూడా రాదనమాట. ఫ్రెండ్స్, చాలా మంది ఇందిరమ్మ ఇలా స్టేటస్ చెక్ చేసుకున్న తర్వాత కింద వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత వారి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా తప్పుగా చూపిస్తూ ఉన్నాయి, మేము ఏం చేయాలని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. సో ఇలా ఇందిరమ్మ ఇలా స్టేటస్లో వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత మీకు ఆ డీటెయిల్స్ ఏవైనా సరే తప్పుగా కనుక చూపించినట్లయితే వెంటనే దాన్ని మీరు సరి చేసుకోవచ్చండి. ఎలా సరి చేసుకోవాలో ఇప్పుడైతే తెలుసుకుందాము. ఫ్రెండ్స్, వ్యూ డీటెయిల్స్లోకి వెళ్ళిన తర్వాత అందులో ఏదైనా తప్పు కనుక ఉన్నట్లయితే మీరు ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళి సరి చేసుకోవచ్చు. లేదంటే ఇందిరమ్మ ఇళ్ళ హెల్ప్ లైన్ నెంబర్ అయితే ఉంది కదా, దానికి ఫోన్ చేస్తేనే సరే ఏదైనా తప్పు కనుక ఉన్నట్లయితే మీరు సరి చేసుకోవచ్చండి. అలా కాకుండా ఏదైనా సర్టిఫికేట్ కనుక మీరు మిస్ చేసినట్లయితే దాన్ని కూడా మీరు సరి చేసుకోవచ్చు. ఎలా సరి చేసుకోవాలంటే మీకు ఒరిజినల్ సర్టిఫికేట్ ఏదైతే ఉంటుందో దాన్ని తీసుకొని వెళ్ళి మీరు ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసేటప్పుడు రిసిప్ట్ ఇస్తారు కదా, దాన్ని కూడా తీసుకొని వెళ్ళండి. ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ రెండు కూడా సబ్మిట్ చేసినట్లయితే మీరు ఏదైతే డీటెయిల్స్ను కరెక్షన్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క డీటెయిల్స్ అన్ని కూడా వాళ్ళు కరెక్షన్ చేయడం జరుగుతుందన్నమాట. అంతేకాదు, చాలామంది ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసేటప్పుడు కొన్ని డాక్యుమెంట్స్ని మిస్ చేశారనమాట.
అటువంటి తప్పులున్నా కూడా మీరు ఎంపీడీఓ ఆఫీసులో కరెక్షన్ చేసుకోవచ్చు అనమాట. ఇకపోతే చాలామంది పేరు తప్పుగా రాశారనమాట. ఇలా పేరును తప్పుగా రాయడం వల్ల అప్లికేషన్లో కూడా మీరు ఏదైతే పేరు రాశారో అదే పేరు వస్తుందండి. తప్పకుండా గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ ఇంతకు ముందే నేను చాలా మందికి చెప్పానమాట. అప్లికేషన్ పెట్టేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని మొత్తం అంతా కూడా చూసుకున్న తర్వాత మాత్రమే మీ యొక్క అప్లికేషన్ని వారికి సబ్మిట్ చేయండి అని చెప్పేసి ఇంతకు ముందే నేను చాలాసార్లు చెప్పానమాట. సో చాలామందికి అప్లికేషన్లు రిజెక్ట్ అవుతూ ఉన్నాయంటే ఇదేనండి మెయిన్ కారణం. సో ఎవరైతే అప్లికేషన్లో తప్పులు రాశారో, ఎవరైతే డాక్యుమెంట్స్ను సరిగ్గా ఇవ్వలేదో అటువంటి వారి యొక్క అప్లికేషన్ అన్ని కూడా ఎంపీడీఓ ఆఫీసులో రిజెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఎప్పుడు కూడా అప్లికేషన్ పెట్టేటప్పుడు డాక్యుమెంట్స్ అన్నీ కూడా చక్కగా ఉన్నాయా లేదా, అన్నిట్లో కూడా ఒకే పేరు ఉందా లేదంటే వేరే వేరే పేర్లు ఉన్నాయా అని చెప్పేసి అన్నీ కూడా మనము చూసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. ఒకవేళ ఒక సర్టిఫికెట్లో ఒక పేరు వేరుగా ఉన్నట్లయితే మరొక సర్టిఫికెట్లో ఇంకో పేరు వేరుగా ఉన్నట్లయితే ఆ రెండు కూడా ఒకేలాగా ఉండేలాగా చూసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో చాలా మందికి సర్టిఫికెట్స్లో వేరు వేరుగా పేర్లు అయితే ఉంటాయన్నమాట. ఇలా ఎప్పుడు కూడా ఉండకూడదండి. ఫ్రెండ్స్, ఇకపోతే చాలా మంది యొక్క ఇందిరమ్మ ఇలా అప్లికేషన్లు రిజెక్ట్ అవుతూ ఉన్నాయండి. సో ఎందుకు రిజెక్ట్ అవుతూ ఉన్నాయి అంటే దానికి కూడా ఒక పెద్ద కారణం ఉందండి. సో ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారిలో పేదవాళ్ళు ఉన్నారు, అలాగే ఉన్నవాళ్ళు కూడా ఉండారండి. అంటే సంవత్సరానికి ఐదు లక్షల కన్నా ఎక్కువ సంపాదించే వాళ్ళు కూడా ఉన్నారనమాట. సో ఎవరైతే సంవత్సరానికి ఐదు లక్షల కన్నా ఎక్కువ సంపాదిస్తారో అటువంటి వాళ్ళు కూడా ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారనమాట. అటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో అటువంటి వారి అప్లికేషన్ అన్ని కూడా ప్రభుత్వం రిజెక్ట్ చేస్తూ ఉందండి. అంతేకాదు, ఐదు లక్షల కన్నా ఇంకా ఎక్కువగా సంపాదించే వారి అప్లికేషన్ కూడా రిజెక్ట్ చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ప్రభుత్వం స్కీమ్ పెట్టింది పేదవాళ్ళకంట. సో పేదవారి కోసమే ఇళ్ళన్ని కూడా ఇస్తూ ఉన్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్తూ ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే పెద్ద పెద్ద వాళ్ళు, డబ్బులు ఉన్న వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారో అటువంటి వారి యొక్క అప్లికేషన్ మాత్రమే ప్రభుత్వం రిజెక్ట్ చేస్తూ ఉందండి. మిగతా పేదవాళ్ళ అప్లికేషన్ మాత్రం అలాగే పైకైతే పంపిస్తూ ఉన్నారనమాట. ఫ్రెండ్స్, ఎవరైతే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, లేదంటే telangana మొత్తం మీద కానివ్వండి, ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్నారో అటువంటి వారు తప్పకుండా ఈ రోజే మీ యొక్క ఇందిరమ్మ ఇళ్ళ స్టేటస్ని చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క స్టేటస్ని చెక్ చేసుకోవడం అనేది చాలా ముఖ్యమండి. ప్రతిరోజు కూడా చెక్ చేసుకోవాల్సిన పని అయితే ఉండదన్నమాట. కనీసం రెండు రోజులకి ఒకసారి అయినా సరే చెక్ చేసుకోండి. ఎందుకంటే మీకు అందులో ఏదైనా తప్పు కనుక ఉన్నట్లయితే వెంటనే అర్థమైపోతుందన్నమాట. దాన్ని సరి చేసుకోవడానికి ఇంకా మీకు సమయం ఉందన్నమాట. సో అలాంటి తప్పులు కనుక మీకు ఉన్నట్లయితే వెంటనే దాన్ని సరి చేసుకోండి. సో చెప్పాను కదా ఎలా సరి చేసుకోవాలి ఏంటనేది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ వేయడమే కాదు, ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకొని ఎల్ టూ లిస్ట్లో ఉంటారో అటువంటి వారికి కూడా షేర్ చేయండి.